అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. మేము కిసాన్ ఆర్గానిక్స్ నుంచి. ఏం పేరండి మీ పేరు?
బొమ్మిరెడ్డి మురళి.
రైతు పేరు వచ్చేసి బొమ్మిరెడ్డి మురళి గారండి, దాచేపల్లి మండలం, దాచేపల్లి గ్రామం. రైతు వచ్చేసి ఎన్ని సంవత్సరాల నుంచి కూరగాయల పంటలు వేస్తున్నారండి?
నేను రెండేళ్ళ నుంచి చేస్తున్నాను. రెండు
రెండు సంవత్సరాల నుంచి మన రైతు వచ్చేసి కూరగాయ పంటలు వేయడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి మనకి బీర కాకర ఒక ఎకరం పొలంలో వేశారు.
అవును.
ఇది ఎన్ని నెలల పైరండి బీర అనేది?
బీర మూడు నెలలు ఉంటుంది ఎకరం ఏది వేసిన కానించి.
వేసిన కాడి నుంచి మూడు నెలలు అవుతుందండి. ఇప్పుడు ఇది కాకర వచ్చేసి ఎన్ని నెలల పంట అండి?
కాకర నాలుగు నెలలు ఉంటుంది.
కాకర వచ్చేసి నాలుగు నెలల పంట. ఇప్పుడు వచ్చేసి మన దీంట్లో వచ్చేసి తెల్లదోమ అనేది అధికంగా ఉండడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే రైతు మన దగ్గర సలహా అడగడం వల్ల మనం ఏం వేప నూనె, మన కిసాన్ ఆర్గానిక్స్ వారి వేప నూనె డెమోగా ఇస్తున్నాము. అది మనం స్ప్రే చేసేటప్పుడు డెమో కూడా చూపించడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒకసారి ఇది కాయ చూపించండి. ప్రస్తుతానికి బీరకాయ అయితే ఆల్రెడీ పడ్డాయి కొంత క్రా పంట అయితే.
ఇప్పుడే పంట బాగా లైన్లో ఉంది,
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే తెల్లదోమ మీరు చూడగలరు, కదిలిస్తుంటేనే లేస్తా ఉంది.
లేస్తుంది.
ఇది మనం డెమో ఇచ్చిన నాలుగు నుంచి ఐదు రోజుల తర్వాత మళ్ళీ మనం రైతుతో వీడియో తీయడం జరుగుతుంది. అప్పుడు ఆ రోజు మనకి పంట ఎలా ఉందనేది మనం గమనించవచ్చు. రిజల్ట్ కూడా మనం డెమోలో చూపించడం జరుగుతుంది.
ఏ ట్యాంక్ ఏడు.
కాబట్టి అందరూ మా కిసాన్ ఆర్గానిక్స్ వారి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన కిసాన్ ఆర్గానిక్స్ వారి యూట్యూబ్ ఛానల్లో గంట సింబల్ని నొక్కండి. అందరికీ.